శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి అదృష్టాన్ని కలిగించే గ్రహాలు ఏమిటి, అదే సమయంలో ఇబ్బంది పెట్టే గ్రహాలేంటి, మనకి మహాదశ జరుగుతున్నప్పుడు ఆ దశ యోగిస్తుందా యోగించదా అని తెలుసుకోవడానికి ఈ వీడియో మనం చేయడం జరుగుతుంది. మరి మేషరాశి వారు ఏంటంటే సాధారణంగా వాళ్ళు ఒకే మాటకి కట్టుబడి ఉండడం, వారికి ఏదైనా నచ్చిందంటే ఇమీడియట్గా ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక పనిని సాధించాలన్నా ఒక కన్స్ట్రక్షన్ చేయాలన్నా వారి వల్ల మాత్రమే అవుతుంది. అందువల్ల ఏంటంటే మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. కుజుడు జాతకంలో బలంగా ఉంటేనే ఎవడైనా జీవితంలో ధనం సంపాదించగలడు, అలాగే జీవితంలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కుజుడు మేషరాశి వారికి అటు లగ్నాధిపతి రాశ్యాధిపతి అవటం వల్ల మరి మేషరాశి వారి కుజుడు తన యొక్క దశ అంతర్దశల్లో శుభ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మేషరాశి వారికి నెంబర్ వన్గా కలిసి వచ్చే గ్రహం కుజగ్రహం. అయితే ఇదే కుజుడికి అష్టమాధిపత్యం కూడా ఉండడం వల్ల నిర్మోహమాటంగా జాతకుడు మంచి మార్గంలో వెళ్ళినప్పుడు మంచిగా తన యొక్క ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అక్రమ మార్గాల ద్వారా, చెడు పద్ధతుల ద్వారా ఇల్లీగల్గా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే పనిష్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా జాతకుడికి జ్ఞానోదయం అయ్యే విధంగా ఆ గ్రహం జాతకుడి మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే మేషరాశి వారికే కాదు, ఏ రాశి వారికైనా కుజుడు ఒక స్ట్రిక్ట్ అయినటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్ లాంటి వాడు. మీరు మంచి చేస్తే మంచిస్తాడు, చెడు చేస్తే చెడిస్తాడు. ఇది గమనించుకొని మేషరాశి వారు ఆ కుజుడి యొక్క దశ అంతర్దశల్లో మరి మంచి మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాణించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత రవిగ్రహం అంటే ఐదవ స్థానాధిపతిగా, కోణాధిపతిగా, మరి పూర్వపుణ్య స్థానాధిపతిగా అత్యంత శుభగ్రహం రవిగ్రహం. రవి బలం ఉంటేనే జాతకుడు స్వతంత్రంగా ఆత్మబలాన్ని కలిగి ఉంటాడు. సుపీరియారిటీ కాంప్లెక్స్ కలిగి ఉండి ఎంత గొప్పవారితో అయినా డీల్ చేసి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చగలుగుతూ ఉంటాడు. అంటే మేషరాశి వారు అటు స్వతంత్ర వృత్తిలో రాణించాలన్నా, రాజకీయ రంగంలో రాణించాలన్నా రవి యొక్క బలం తప్పనిసరి. అంటే రవి మేషరాశి వారికి యోగించే గ్రహం కాబట్టి మరి రవి యొక్క దశ అంతర్దశల్లో జాతకుడికి అధికార పదవి రావడం కానీ, తండ్రి గారి ద్వారా వారసత్వంగా అయినా పదవి రావడం కానీ, నేమ్ అండ్ ఫేమ్ రావడం కానీ, వారసత్వ ఆస్తి రావడం కానీ, వారి యొక్క లక్షణాలు, వారి యొక్క క్వాలిటీసు మరి ఈ రవి యొక్క దశలో మేషరాశి వారికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా రవి కూడా రాజ ప్లానెట్ అవటం కాబట్టి జాతకుడు నిజాయితీగా వెళుతున్నప్పుడు మాత్రమే జాతకుడికి ప్రగతి రావడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం చట్టానికి వ్యతిరేకంగా అంటే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, ట్యాక్సులు ఎగ్గొట్టడం, అలాగే నిజాయితీగా అంటే చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల రవి దశలో కూడా జాతకుడు శిక్షించబడడం జరుగుతూ ఉంటుంది. అంటే మన యొక్క ఈ రాశి చక్రంలో ఈ నవగ్రహ ప్లానెట్స్ అంటే రవి ఏమో రాజు లాంటి వాడు, అందుకని కంపల్సరీగా రాజు తప్పు చేస్తే శిక్షించవలసిందే కాబట్టి తన దశలో అయినా అంతర్దశలో అయినా ఎటువంటి మొగమాటం లేకుండా చెడ్డ పని చేసిన వారికి శిక్షించడం జరుగుతుంది. మంచి పదవి మంచి పని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అందరం ఎక్కుతారు. అదే కుజుడు సైన్యాధ్యక్షుడు. సైన్యాధ్యక్షుడు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ అన్నమాట. ఇది కూడా సేమ్ అంతే కాబట్టి మేషరాశి వారు కంపల్సరీగా యోగించే గ్రహాలు అయినప్పుడు కూడా రవి దశలోను కుజ దశలోను నిజాయితీగా స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రమే రాణించగలుగుతుంటారు. ఇక వీరికి అనుకూలించే మూడవ గ్రహం మరి గురుగ్రహం. భాగ్యాధిపతిగా ఈ రాశి వారికి జీవితంలో స్థిరాన్ని ఇచ్చే గ్రహం గురుగ్రహం. గురువు భాగ్యాధిపతి అవడం వల్ల జాతకుడు ఎక్కువగా ఈ దశలో హెల్పింగ్ నేచర్ కలిగి ఉండడం, మంచి విషయాలు కొత్త విషయాలు తెలుసుకోవడం, తనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవడం, దైవ మార్గంలో నడటం, పెద్దల యొక్క ఆచారాలు మన సాంప్రదాయాల్ని ధర్మాన్ని రక్షించడం, ఈ విధంగా మరి రవి దశలో జాతకుడు ఎక్కువగా వృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ భాగ్యాధిపతికి వ్యయాధిపత్యం కూడా ఉండడం వల్ల ఇదే సమయంలో జాతకుడు సొంత ప్రాంతంలో కాకుండా ఏదైనా విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ చక్కగా రాణించగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఏంటంటే ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా కేవలం జాతకుడికి మంచి మార్గంలో పెడుతూ అదృష్టాన్ని కలిగించే గ్రహం గురుగ్రహం. సో అందువలన ఏంటంటే ఈ మేషరాశి వారు గురువు యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ వాళ్ళకి గురు కారకత్వాలైనటువంటి సంతానం, ధనం, జ్ఞానం, విజ్ఞానం సంపూర్ణంగా లభించడం జరుగుతూ ఉంటుంది. మరి కామన్గా ఈ ఉంగరాలు రత్నధారణ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ మూడు రత్నాలు కూడా ధరించవచ్చు. అంటే పగడం ధరించవచ్చు, కెంపు ధరించవచ్చు, అలాగే కనక పుష్యరాగం కూడా ధరించవచ్చు. అలాగే చంద్రుడు యొక్క చంద్రుడు కూడా ఈ రాశి వారికి కొంతవరకు ఉపయోగించే గ్రహం. అంటే రవి ఎవరికైతే లాభిస్తాడో చంద్రుడు కూడా వారికి లాభిస్తూ ఉంటాడు. అయితే చంద్రుడు వృద్ధి చంద్రుడు, క్షీణ చంద్రుడు అది ఉండడం వల్ల చంద్రుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ చంద్రమహాదశ వరకు మేషరాశి వారికి సొంత గృహాన్ని, సొంత వాహనాన్ని, సుఖమైన జీవితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సబ్జెక్టు కండిషన్ ఏంటంటే చంద్రుడు కూడా ఇంచుమించుగా బలంగానే ఉండాలి. ఏమాత్రం అష్టమంలో ఉన్న, నీచ స్థితిలో ఉన్న జాతకుడు చాలా వరకు పొరపాట్లు చేయడం వల్ల, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వరకు నష్టపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి బట్ ఏదైనా మేషరాశి వారికి ఏ గ్రహం అయినా సరే బలంగా ఉన్నప్పుడు ఈ నాలుగు గ్రహాలు అంటే కొంత ఇబ్బంది పెట్టినా చివరికి మాత్రం జాతకుడిని మంచి మార్గంలో పెట్టి రక్షించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బాగా ఇబ్బంది పెట్టే గ్రహం శని గ్రహం. అంటే దశమ లాభాధిపతిగా మరి జాతకుడికి అటు వృత్తిని, వృత్తి ద్వారా లాభాన్ని కూడా ఇచ్చినప్పటికీ కూడా మరి శని రాశి వారికి, ఈ లగ్నం వారికి బాధ కూడా అవటం వలన జీవితంలో ఖచ్చితంగా చాలా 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 ఇబ్బందులు పెట్టిన తర్వాత, జీవితంలో బాగా నాశనం అయిన తర్వాత చివరి ఫలితంగా ఏదో కొంత హోప్గా జాతకుడు చేసే కార్యక్రమాలను బట్టి, తన నడవడికను బట్టి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు తప్ప మేషరాశి అంటే ఎక్కువగా లగ్నం ఫాలో అవుతుంటాం. మేషరాశి మేష లగ్నం వారు ఒకవేళ శని మహాదశ వచ్చిన టైంలో చాలా జాగ్రత్తగా కష్టపడుతూ జీవితంలో ముందుకెళ్తేనే అభివృద్ధి ఉంటుంది తప్ప ఏమాత్రం అవినీతి కార్యక్రమాలు, అక్రమైన పనులు, చెడు వ్యసనాలు, అతిగా నిద్రపోవడం, అబద్ధాలు చెప్పడం, పెద్దల్ని నిందించడం, ఇటువంటి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తొందరగానే అంటే శని భగవానుడు ఏం చేస్తాడంటే ఈ జన్మలో మీరు చేసినటువంటి తప్పులను ఈ జన్మలోనే శిక్షించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పైపెచ్చు బాధ కూడా అవటం వల్ల ఏంటంటే ప్రతి క్షణం మిమ్మల్ని అనుసరిస్తూ ఒక పక్క లాభాన్ని ఇస్తూనే ఒక పక్క ఇబ్బంది పెట్టే గ్రహం శనిగ్రహం కాబట్టి అంటే శనిగ్రహం మేషరాశి వారికి యోగించడు. అలాగే బుధ శుక్రగ్రహాలు, అలాగే ముఖ్యంగా శనితో పాటుగా రాహుగ్రహాన్ని కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే రాహు ఎంతసేపు కూడా ఉన్నదాన్ని ఎక్కువ చేస్తుంటాడు. మీరు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే దాన్ని చాలా పైకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా చెడు కార్యక్రమంలో పాల్గొంటే దాన్ని కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా బాగా పైకి తీసుకెళ్ళి కింద పడవేసే గ్రహం రాహుగ్రహం. అందువలన సాధారణంగా రాహుదశ జరుగుతున్నప్పుడు మేషలగ్నం వారు అక్రమ మార్గాల వైపు వెళ్ళడం, చెడు స్నేహాలు చేయడం, అన్యాయంగా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని వృత్తుల్లో ఉన్న వాళ్ళకి సినిమా రంగం, సాఫ్ట్వేర్ రంగం, బ్లాక్ మార్కెట్, విష పదార్థాలు, మందులు తయారు చేసే వాళ్ళకి చాలా వరకు రాహుదశ యోగిస్తుంది. ఇంచుమించుగా లిక్కర్ పరిశ్రమ అంతా కూడా రాహుదశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి బాగా యోగిస్తూ ఉంటుంది. అయితే చివరిలో మాత్రం ఖచ్చితంగా అది పనిష్మెంట్ ఇచ్చి ఏదో ఒక జైలు జీవితము, అజ్ఞాతవాసము, దీర్ఘకాలమైనటువంటి వ్యాధిలోకి నెట్టివేయడము జరుగుతుంటుంది. కాబట్టి ఎక్కువగా ఈ మేషరాశి వారు, మేషలగ్నం వారు రాహుదశ, శని మహాదశలో జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. బట్ ఏదైనా మేషరాశి వారు నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, ప్రతి శనివారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం వల్ల జీవితంలో ఎదురయ్యే ఎటువంటి సమస్యలనైనా సరిదిద్దుకోవచ్చు. స్వస్తి.